కుప్పం ఆర్టీసీ బస్టాండ్ లో గురువారం ఆర్టీసీ సిబ్బంది ఆధ్వర్యంలో నిర్వహించిన ఆర్టీసీ డెబ్బై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో కుప్పం టీడీపీ నియోజకవర్గ సమన్వయ కమిటీ చైర్మన్ ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ ముఖ్యతిథిగా పాల్గొన్నారు ఈ సందర్బంగా ఆయన మాట్లాడుతూ కార్మికులు కలసికట్టుగా పనిచేసి ఆర్టీసీ అభివృద్ధి పదంలో నడపాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో ఆర్టీసీ సిబ్బంది మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు ఈరోజు కుప్పం డిపోలో ఈ వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందం హండ్రెడ్ పర్సెంట్ చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఆల్రెడీ డిపిఆర్ ప్రిపేర్ చేస్తున్నారు రాష్ట్రంలోనే ఒక మోడల్ డిపో కింద దీన్ని త్వరలోనే తయారు చేయబోతున్నారు దానికి సంబంధించిన డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయమని రవాణా శాఖ మంత్రి గారికి అలాగే సీఎంఓలు అధికారులకు అందరికీ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వటం జరిగింది ఖచ్చితంగా త్వరలోనే ఆ పనులు కూడా ప్రారంభమవుతాయి దానికి కూడా మీ సలహాలు సూచనలు ఇచ్చి ఒక మంచి డిపో కింద మంచి సర్వీసెస్ ఇక్కడ ప్రజలకు మనం అందించే విధంగా చేయాలని చెప్పి నేను అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఎప్పుడైతే ఇది మనది అని అనుకుంటామో అప్పుడే ఆ సంస్థ ఎప్పుడైనా సరే ఎదుగుద్ది నేనేదో ఎంప్లాయ్ని నేనేదో వచ్చాను డ్యూటీకి వచ్చాను నా టైంకి పనిచేసాను జీతం తీసుకున్నాను వెళ్ళిపోతున్నావు అంటే ఆ సంస్థ ఎప్పుడు ఎదగదు అలాగే ఉంటుంది చంద్రబాబు నాయుడు గారు ఏ విజన్తో అయితే పనిచేస్తున్నారో మీరు కూడా ఆ విజన్కి తగ్గట్టు ఎస్ మన డిపోని నెంబర్ వన్ డిపో కింద బెస్ట్ సర్వీసెస్ ఉండే డిపో కింద అవార్డును తీసుకురావాలి అనే విధంగా మీరు కృషి చేస్తే అప్పుడు చంద్రబాబు నాయుడు గారికి మనం నిజమైన గౌరవం ఇచ్చినట్టు